హాయ్ నమస్తే, welcome back to Ramya recipes vlogs. ఈరోజు వీడియోలో ఆలుతో ఎగ్ స్టఫింగ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదైనా తినాలనిపించేటప్పుడు ఈ విధంగా స్నాక్ ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మూడు బంగాళదుంపలు, రెండు గుడ్లని ఉడకబెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని, రెండు పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకు, పావు కప్పు క్యారెట్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్నా పర్వాలేదు, లేదంటే చేత్తో అయినా బాగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్నాక్ చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా సరే ఇష్టపడతారు. ఈ విధంగా మొత్తాన్ని తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని ఈ క్యారెట్ని అలాగే బంగాళదుంప తురుముని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ని, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. అర టీ స్పూన్ గరం మసాలా వేయాలి. అర టీ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ని వేయాలి. వేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక పిండి ముద్దలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లని తీసుకొని వాటిని సగానికి కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బంగాళదుంప ముద్దని కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెం ముద్ద తీసుకుంటూ కొంచెం ఒత్తుకోవాలి.
ఈ విధంగా ఒత్తుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలానే మొత్తం నాలుగు ముక్కలు కదండి, మొత్తం ఎనిమిది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని ఇలా చేతిలో పెట్టుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక గుడ్డు ముక్కని ఈ విధంగా పెట్టుకొని పైనుంచి ఇంకొకటి పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఇలానే అన్నిటినీ రెడీ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేయాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని సిమ్లోని ఫ్రై చేసుకోవాలి రెండు వైపులా. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి అన్నిటినీ. ఇలానే అన్నిటినీ రివర్స్ చేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలా అన్నిటినీ ప్లేట్స్లోకి తీసుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడమేనండి. వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి.
చూడండి ఎంత బాగా కుదిరాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.